చేసుకుంటూ వస్తున్నారు రీసెంట్గా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా మంచి సినిమా అయింది.
సార్. సార్
సో ఈ సినిమాకి వచ్చేసరికి మళ్ళీ ఒక రొటీన్ కమర్షియల్ ఫ్లిక్లా అనిపిస్తుంది గ్లిమ్స్, అంటే ఇంకా ట్రైలరు టీజరు రావాలి. సో ఇది ఎలా ఉండబోతోంది? ఆ వైవిధ్యం మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే మధ్యలో సరదాగా రొటీన్ సినిమా చేద్దామని ఏమైనా చేస్తున్నారా?
రొటీన్ సినిమా అని అయితే నేను ఏ సినిమా ఒప్పుకోలేదు సార్ ఇప్పటిదాకా. ఏంద్రా ఇది జస్ట్ గ్లిమ్స్ సార్ బేసికల్లీ, బట్ నాకు రొటీన్ అనిపించలేదు.
అవునదే
నేను డెఫినెట్లీ చాలా కొత్తగా ఉండాలనే ట్రై చేసి కట్ చేసిన గ్లిమ్స్ ఇది. మీరు సౌండ్ వైజ్ చూసినా కూడా it's very new kind of music ఉంటుంది. సో సినిమా కూడా డెఫినెట్లీ నాకు కొన్ని ఇష్టమైన సినిమాలు చెప్తా మీకు ఇంగ్లీష్లో. నాకు ఇష్టమైన సినిమాలు బేబీ డ్రైవర్ అని ఒక సినిమా ఉంది, డ్రైవ్ అని ఒక సినిమా ఉంది ర్యాన్ గాస్లింది. సో నేను ఈ సినిమాలో చూస్తూ పెరిగిన అనమాట. సో నేను చేద్దాం అనుకున్న లిస్ట్లో నాకు ఒక 30 సినిమాలు ఉన్నాయి. So definitely every film I do, నన్ను అంటే నేను ఆడియన్గా నేను చూడాలి అనుకునే సినిమాలే చేసుకుంటూ వచ్చిన. So this is also one of that film. మీరు గామి చూసినా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూసినా కూడా ఆడియన్గా నేను చూద్దాం అనుకున్న సినిమా అది. సో ఇది కూడా డెఫినెట్లీ మీకు ఆ రొటీన్ ఫీలింగ్ రాదు టీజర్ ట్రైలర్ సినిమాకి వచ్చేటప్పటికి.
రామ్ తాళ్ళూరి గారు, 10 ఏళ్ల బట్టి ఎదురు చూస్తున్నాం మీరు పవన్ కళ్యాణ్ గారితో తీయాల్సిన సినిమా కోసం. అసలు యాక్చువల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న సినిమాలు అన్నింటికన్నా ముందు సినిమా మీది మాకు తెలిసి. ఇది Janasena ఆరంభంలో అనుకున్న సినిమా.
I think
సో అది ఎప్పుడు కనీసం కొంచెమైనా అప్డేట్ ఇవ్వగలరా దాని గురించి?
అంటే ఇప్పుడు మన చేతిలో ఏం లేదు కదా సార్, మీకు తెలుసు కదా ఏం జరుగుతుందో. సో
అంటే మీ సైడ్ స్క్రిప్టు, మీరు సురేందర్ రెడ్డి గారు స్క్రిప్ట్ లాక్ చేయడం కానీ మిగతా ఆ వర్క్ అంతా మీ సైడ్ ఉంటుంది కదా.
నా సైడ్ వర్క్ అంతా అయిపోయింది సార్, స్క్రిప్ట్ లాకింగ్ అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ అంతా ఆయన చేతిలో ఉంది.
కలిసారా ఈ మధ్య? కలిసారా?
మొన్నే కలిసాను సార్, 1 వీక్ బ్యాక్ కలిసాను.
సినిమాలు చేస్తా ఉన్నారా? అంటే మీ సినిమాని కదా, అసలు సినిమాలు చేస్తా ఉన్నారా?
అది అంటే అది ఇప్పుడేం చెప్పలేను నేను, బట్ ఆయనకి వీలు చూసుకొని చేయొచ్చు.
విశ్వక్సేన్ గారు సార్, సార్ ఇక్కడ విశ్వక్సేన్ గారు సార్, అంటే ఫస్ట్ నుంచి చూస్తుంటే కథలతో పాటు మీ క్యారెక్టరైజేషన్ కూడా ఒక ఎంబోజ్ అవుతూ ఉంటుంది, క్యారెక్టరైజేషన్ డ్రివెన్ ఉంటుంది.
సార్.
ఈ మెకానిక్ రాకీలో మీ క్యారెక్టరైజేషన్లో ఆ యూనిక్నెస్ ఎలా మెయింటైన్ చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
సో అరే మన బ్యాచ్లోనే ఉంటారు కదరా ఈ లాస్ట్ బెంచ్ ఉంటున్నారు.
సో ఇది బేసిక్గా మీకు చెప్తా sir, first special thing ఏంటంటే, నాకు ఈ సినిమాకున్న పర్సనల్ కనెక్ట్ ఏంటంటే, నేను పుట్టి పెరిగింది మలక్పేట తెలుసున్నారనమాట. సో రాకీ వచ్చేసి ప్రాపర్ మలక్పేటలో ఒక కార్ గరాజ్ ఓనర్ కొడుకు, ప్లస్ వాడు కూడా ఓనర్ ఆబ్వియస్లీ వాళ్ళ అయ్యేది garage. So it's a story about local car mechanic. So నాకు బాగా అర్తి టచ్ ఉంది అనిపించింది. సో డెఫినెట్లీ బాగా కనెక్ట్ అవుతాం మనం.
విశ్వక్సేన్ గారు, విశ్వక్సేన్ గారు ఇక్కడ ఇక్కడ.
మీనాక్షి అక్క,
సో గుర్తు. అయితే ఒకటి ఎల్ఏసి వెహికల్ మీద లేడీ డ్రైవింగ్ అని హీరోయిన్ తోటే లేడీస్ మీద లేడీస్ కౌంటర్ వేయించారా? ఇప్పటికే లేడీస్ డ్రైవింగ్ మీద మీమర్స్ కానీ ఇవన్నీ చాలా వచ్చాయి. మళ్ళీ మేము
మీకు వచ్చా డ్రైవింగ్ ఫోర్ వీలర్? చెప్పు రే, వచ్చా?
లేదు, నేర్చుకున్నా.
కార్ డ్రైవింగ్ వచ్చా?
టూ వీలర్ వచ్చు, ఫోర్ వీలర్ నేర్చుకుంటున్నా, ఇంకా పర్ఫెక్ట్ అవ్వలేదు.
సో ఆల్మోస్ట్ సగం ఆన్సర్ ఉందా ఆడనే. మీకు వెళ్ళంటే
అంటే ఎవరికి రాదా? నాకు రాకపోతే ఎవరికి రాదా?
అట్లా కాదు, నాకు తెలియదు. ఏ అయినా అడగండి, ఇది నాకు తెలియదు, నేను ఉత్త యాక్టర్ ఈ సినిమాలో.
మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు?
నేను డైలాగ్ ఏంట్రా ఏం ఉద్దేశించి రాసినావు అది?
సి అది బేసిక్గా నేను రియల్ లైఫ్లో నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసిన ఈవెంట్ అండి అది. సో నేను ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నప్పుడు అయ్యింది. అలాగనే I'm not generalizing the people, but that character has that intention. అది మీకు ఎందుకనేది మీరు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
అట్లా చేస్తావా రవిను? నా ఉద్దేశం అట్లా కాదండి, అందరూ ఫెంటాస్టిక్ డ్రైవర్స్, నేను కూర్చొని అలా డ్రైవింగ్లో అంతే.
జస్ట్ క్యారెక్టర్ అండి, క్యారెక్టర్ అంతే ఇది. మీరు దాని పర్సనాలిటీస్కి మీరు అలైన్ అవ్వద్దు, but it's just a character.
So glimpse అయితే మాత్రం చాలా బాగుంది. మ్యూజిక్ కావచ్చు, విజువలైజేషన్, మీ లుక్స్ కావచ్చు, నిజంగానే చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. సో అంటే లాస్ట్ మూవీస్తో పోలిస్తే ఈ మూవీ ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి విషయంలో కొంచెం స్లాంగ్ విషయంలో కావచ్చు, ఇట్లా కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యారు అంటే అక్కడ వచ్చిన కామెంట్స్కి. సో ఈ మూవీ విషయంలో మీ స్లాంగ్, మలక్పేట హైదరాబాద్ అబ్బాయిగా వస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
ఇది నేను స్కూల్, నేను నర్సరీ చదువుతున్నప్పటి నుండి ఇది ఏ గల్లీలో అయితే తిరిగినో అదే గల్లీలో స్టోరీ ఇది. సో ఈసారి మీకు టెన్షన్ లేదు ఆ మ్యాటర్లో.
సో అంటే హీరో బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుగా ఉంటుంది కదా, అదే గల్లీలో తిరిగినప్పుడు.